ఏటిగడ్డ మాందాపూర్ గ్రామ సర్పంచ్గా టీఆర్ఎస్ పార్టీకి చెందిన పేరోళ్ల విమలక్క ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు సహకరించిన అన్ని రాజకీయ పార్టీలకు, నాయకులకు, యువకులకు, కుల సంఘాలకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు కొల్చారం మండల సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు విమలమ్మ కుమారుడు పేరోళ్ల విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం ఏటిగడ్డ మాందాపూర్ నుంచి పేరోళ్ల విమలమ్మను ఏకగ్రీవంగా ఎన్నుకోవడంతో శుక్రవారం టపాసులు కాలుస్తూ బ్యాండు మేళాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని పార్టీల నాయకులు తరలివచ్చి విమలమ్మచే నామినేషన్ వేయించారు. ఇందుకు సహకరించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ ర్యాలీలో విష్ణువర్ధన్ రెడ్డి, రాజాగౌడ్, మల్లాగౌడ్, సుధాకర్ రెడ్డి, విజయేందర్ రెడ్డి, పాపాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మంచిగా మా అమ్మ అయినటువంటి పేరోళ్ల విమలమ్మ గారిని మా గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకొని అందరి సపోర్ట్తో ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన ఎమ్మెల్యే సునీతా రెడ్డి గారికి మరియు మా గ్రామ టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మా అందరికీ మా యొక్క ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ ఏకగ్రీవ ఎన్నికతోటి ముందు ముందు మా గ్రామంలో అందరి సహకారంతో గ్రామాన్ని ముందు ముందు మరింత అభివృద్ధి చేస్తామని కోరుతున్నాం. దీనికి సహకరించిన గ్రామాలకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.